హలో అందరికీ, మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా మొక్కలే ఉంటాయని చెప్పి. మా మావయ్య అయితే వచ్చేటప్పుడు కొన్ని మొక్కలు తీసుకొచ్చారనమాట. ఈ మొక్కలన్నింటినీ ఇప్పుడు మా తాతయ్య అయితే నాటుతున్నారు. ఇది స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అంట. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. మా మావయ్య స్టార్ ఫ్రూట్ మొక్కను కూడా తీసుకొచ్చారు. ఇదైతే గజనిమ్మ, అంటే పెద్ద పెద్ద నిమ్మకాయలు కాస్తాయంట. ఇదైతే బస్తాకాయ మొక్క అనమాట. మా అమ్మమ్మకి బస్తాకాయలు అంటే చాలా ఇష్టం. నాకు ఈ బస్తాకాయ మొక్క ఒకటి ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదని చెప్తున్నారు పక్క నుండి. వీటన్నింటిని ఇప్పుడు మా తాతయ్య అయితే నాటుతున్నారనమాట. ఇక్కడైతే బస్తాకాయ మొక్క నాటేశారనమాట. స్టార్ ఫ్రూట్ మొక్కలు అవి నాటలేదు, తర్వాత నాటుతాను అన్నారు. ఈసారి వెళ్ళినప్పుడు మీకు అన్ని క్లియర్గా వీడియో తీసి పెడతాను. ఇదైతే లిచ్చీ ఫ్రూట్ ప్లాంట్ అనమాట. బ్యాక్ సైడ్ మా అమ్మమ్మ వాళ్ళకి ఇంకా చాలా ప్లేస్ ఉంటుంది, అక్కడ నాటుతున్నారు. ఏ మొక్క అయినా సరే మా తాతయ్య చేత్తో వేస్తే చాలా బాగా పెరుగుతాయి. మా తాతయ్య నాటుతారు. మా అమ్మమ్మ వాళ్ళు మొక్కలన్నింటినీ చంటి పిల్లలాగా చూసుకుంటారనమాట. అందుకే ఇవి అంత హెల్దీగా ఉంటాయి. మా తాతయ్య అయితే పొలం నుండి వచ్చిన తర్వాత ఎండలో అయినా సరే మొక్కల దగ్గరే ఉంటారు. ఎండిపోయిన ఆకులు అవి తుంచడం అలాంటివన్నీ చేస్తారు. ఇదైతే లక్ష్మణ ఫలం మొక్క అనమాట. మా మావయ్య అయితే ఇవన్నీ మొక్కలు తీసుకొచ్చారు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.